ప్రజాపాలన ఏడాది సందర్భంగా IT పరిశ్రమల శాఖలో మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకురానున్నారు. పలు IT కంపెనీల పెట్టుబడులతో పాటు గ్రామీణ ప్రాంతాలకు ఇంటర్నెట్ సౌకర్యం, ఏఐ సిటీలో పెట్టుబడులు పెట్టే సంస్థలతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకోనున్నారు. మీ సేవలో మరిన్ని సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురావడమే కాకుండా IT శాఖలోకి వచ్చే పలు విభాగాల్లో అదనపు సేవలను అందుబాటులోకి తీసుకురానున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఏడాది పాలనలో సాధించిన విజయాలను శాఖల వారీగా వివరించడంతో పాటు కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. అందులో భాగంగా IT, పరిశ్రమ శాఖల్లోనూ ఇప్పటి వరకు వచ్చిన పెట్టుబడులు, కొత్తగా రాబోయే సంస్థల గురించి వివరిస్తున్నారు. టీజీ ఐపాస్ ద్వారా ఏడాదిలో 12,626 కోట్ల పెట్టుబడులతో 1901 యూనిట్లకు అనుమతులు లభించాయి. వీటి ద్వారా 49,000 మందికి పైగా ఉద్యోగాలు లభించనున్నాయి. లైఫ్ సైన్సెస్ రంగంలో 36,000 కోట్ల పెట్టుబడులతో 141 ప్రాజెక్టులు సిద్ధమయ్యాయి. ఈ కంపెనీల ఏర్పాటు వల్ల ప్రత్యక్షంగా 50,000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు, పరోక్షంగా 1,50,000 మందికి ఉపాధి లభించనుంది. ఇవే కాకుండా మరో 16 భారీ పరిశ్రమలకు మంత్రివర్గ ఉపసంఘం అనుమతులిచ్చింది. వీటి వల్ల 14,000 కోట్లకు పైగా పెట్టుబడులు రానున్నాయి. దాదాపు 9,000 మందికి ఉద్యోగ అవకాశాలుంటాయి. FedEx, ZF Lifetech, Marriott, Cognizant వంటి సంస్థలు తమ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లను కూడా హైదరాబాద్లో స్థాపిస్తామని ప్రకటించాయి. IT శాఖ పరిధిలోకి వచ్చే మీ సేవల్లోనూ మరో 130కి పైగా సేవలను అందుబాటులోకి తీసుకురానున్నారు. 1999లో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ట్విన్స్ ప్రాజెక్ట్ పేరుతో హైదరాబాద్ జంట నగరాల్లో ఈ సేవా కేంద్రాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత 2011 నవంబర్ 4వ తేదీన మీ సేవ పేరుతో చాలా సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆధ్వర్యంలో 108 మీ సేవా కేంద్రాలు కొనసాగుతుండగా సుమారు 4,500 మీ సేవా కేంద్రాలు ప్రైవేటు వ్యక్తులు నిర్వహిస్తున్నారు. 12 సేవలతో ప్రారంభమైన మీ సేవా కేంద్రాలు ఇప్పుడు 500కు పైగా సేవలను అందిస్తున్నాయి. 60కి పైగా ప్రభుత్వ శాఖలతో మీ సేవా కేంద్రాలను అనుసంధానించి ఆయా కార్యాలయాలకు సంబంధించిన సేవలను మీ సేవ ద్వారా అందిస్తున్నారు. బిల్ పేమెంట్స్, కుల, ఆదాయం వంటి సర్టిఫికేట్లు జారీ చేస్తున్నారు. ప్రతిరోజు దాదాపు 80,000 నుంచి 1,00,000 మందికి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే అవసరం లేకుండా మీ సేవల ద్వారా సేవలందిస్తున్నారు. దీనివల్ల ప్రజలకు దళారీల బెడద తప్పింది. టీ ఫైబర్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోనూ 300K internet సౌకర్యం కార్యక్రమాన్ని కూడా నేటి నుంచి అందుబాటులోకి తీసుకురానున్నారు.
IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అవగాహన ఒప్పందాలకు సంబంధించి పలు ప్రకటనలతో పాటు మీ సేవ అదనపు సేవలు, టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ లాంటి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు.